Hi, hello, welcome to GRTV Health channel. రోజు నిమ్మకాయ నీరు తాగితే ఏమవుతుంది? ఇవి పక్కా తెలుసుకోండి. నిమ్మరసం శరీరాన్ని హైడ్రేట్గా ఉంచుతుంది. దీంతో శరీరంలో నీటి శాతం పెరుగుతుంది. ఇది శరీరానికి చాలా అవసరం. నిమ్మకాయలలో విటమిన్ సి సమృద్ధిగా ఉంటుంది. ఇది రోగ నిరోధక శక్తిని పెంచడానికి, అలాగే చర్మ ఆరోగ్యం మెరుగుపడడానికి దోహదపడుతుంది. ఒక గ్లాసు నిమ్మకాయ నీరు రోజువారీ విటమిన్ సి అవసరాన్ని పూర్తిగా తీర్చకపోయినా ఇది ఉదయం శరీరానికి అదనపు పోషకాల మోతాదును అందిస్తుంది. జీర్ణక్రియకు సహాయపడుతుంది. కొంతమందిలో కడుపు యాసిడిటీ తక్కువగా ఉంటుంది. దీనివల్ల జీర్ణ సమస్యలు వస్తాయి. నిమ్మకాయ నీరు కడుపులో సహజ ఆమ్లత్వంను పెంచడానికి సహాయపడుతుంది. తద్వారా జీర్ణక్రియ మెరుగుపడుతుంది. అయితే ఇది పూర్తి స్థాయి వైద్య చికిత్సకు ప్రత్యామ్నాయం కాదు. వేడి చెయ్యవద్దు. వేడి నిమ్మకాయ నీరు ఆరోగ్యానికి చాలా మంచిదని చాలా మంది నమ్ముతారు. కానీ ఇది నిజం కాదు. వైద్య నిపుణుల అభిప్రాయ ప్రకారం నిమ్మరసాన్ని వేడి చేసినప్పుడు దానిలోని కీలక పోషకాలైన విటమిన్ సి దెబ్బతింటుంది. కాబట్టి నిమ్మరసం కలపడానికి గోరువెచ్చని నీటిని మాత్రమే ఉపయోగించాలి. దంతాలపై ప్రభావం చూపుతుంది. నిమ్మరసంలోని ఆమ్లం దంతాల ఎనామిల్ కాలక్రమేణా దెబ్బతీసే అవకాశం ఉంది. ఈ ప్రభావాన్ని తగ్గించడానికి నిమ్మకాయ నీటిని స్ట్రా ఉపయోగించి తాగడం మంచిది. తాగిన వెంటనే శుభ్రమైన నీటితో నోటిని పుక్కలించండి తప్పనిసరిగా. డిటాక్స్ గురించి అపోహ. నిమ్మకాయ నీరు శరీరం నుండి విషాలను తొలగిస్తుందని ప్రబలంగా ఉన్న నమ్మకం నిజం కాదు. నిపుణుల ప్రకారం కాలేయం, కిడ్నీలు సహజంగానే శుభ్రపరిచే పనిని చేస్తాయి. నిమ్మకాయ నీరు కేవలం ఎక్కువ నీటిని అందించి జీర్ణక్రియకు సహాయపడుతుంది తప్ప విషాన్ని నేరుగా తొలగించదు. ప్రతిరోజు ఉదయం ఒక గ్లాసు నిమ్మకాయ నీటితో రోజును ప్రారంభించడం వలన మన శరీరం ఉత్తేజితమైన పనులను చురుగ్గా చెయ్యడానికి సంకేతాన్ని ఇస్తుందని ఆరోగ్య నిపుణులు అంటున్నారు.